Welcome back GN Telangana TV. Good morning sir.
Very glow morning sir.
Okay, మన GN Telangana TV ఆధ్వర్యంలో నెట్వర్క్ మార్కెటింగ్ సంబంధించినటువంటి అంశాలను మేము ముందుకు తీసుకురావడం జరుగుతుందని నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పడం జరిగింది. నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంటి, నెట్వర్క్ మార్కెట్లోకి ఎందుకు రావాలి, స్టిల్ now రన్నింగ్లో ఎలాంటి మార్కెట్లు సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయని చెప్పుకోవచ్చు, అలాంటి మార్కెట్లు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన ముందు ఉన్నటువంటి సార్ వచ్చేసి శ్రీనివాస్ చొప్పరి. సో సార్ వచ్చేసి నెట్వర్క్ మార్కెట్లో ఒక సంవత్సర కాలంలో సక్సెస్ఫుల్గా రన్నింగ్లో ఉన్నటువంటి కంపెనీలో టాప్ అప్లైనర్గా ఉన్నారు. సో సార్ మాటల్లో తెలుసుకుందాం అసలు నెట్వర్క్ మార్కెట్ అంటే ఏంటి, ఎలా రన్ అవుతుంది, దీని బెనిఫిట్స్ ఏంటి అనే కొన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Glow morning sir.
Glow morning sir. Very glow morning leaders.
మేమంతా గుడ్ Morning అంటూ ఉంటాం, మీరు Glow morning అంటూ ఉంటారు.
Yes.
So మీ నెట్వర్క్ మార్కెట్లో Glow morning అనడానికి ఏంటి రీజన్ ఏంటి?
అంటే మనలో ఎప్పటికీ గ్లో ఉండాలి, మనకు మంచి ఫ్లో ఉండాలి, అది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండాలి అనే దాని విషయంలో Glow morning అని చెప్పుకోవడం జరుగుతుంది సార్.
ఓకే ఓకే
అంటే good morning, good afternoon, good evening అని బదులు ఉదయం నుంచి సాయంత్రం వరకు మన ఫేస్లో ఎప్పుడు గ్లో ఉండాలని చెప్పేసి Glow morning అని చెప్పుకోవడం జరుగుతుంది.
ఓకే గ్లో ఉండాలి.
ఇది వివిధ కంపెనీస్ వివిధ రకాలుగా చెప్పుకుంటూ ఉంటాయి.
Okay okay right sir.
Right sir.
Okay, బేసిక్గా ఈరోజు మనం ఎంచుకున్నటువంటి టాపిక్ ఏంటంటే network marketing.
Yes sir.
So మీరు నెట్వర్క్ మార్కెట్లో ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు సార్?
సార్ నేను ప్రీవియస్ వచ్చేసి ఒక 2 years X అనే కంపెనీలో చేశాను.
ఓకే
ఇప్పుడు రివాగ్లో మార్కెటింగ్లో 1 year నుంచి కంటిన్యూ చేస్తున్నాను. కంపెనీ స్టార్టింగ్ నుండి కూడా నేను రివాగ్లో మార్కెటింగ్లో ఉన్నాను సార్.
ఓకే, Riwaglow.
Riwaglow
so ఏంటి సార్ అంటే రివాగ్లో మీనింగ్ ఏంటి, రివాగ్లో యొక్క ప్రాముఖ్యత ఏంటి?
అంటే ఈ కంపెనీ రివాగ్లోని పెట్టడానికి ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉందండి. రివాగ్లో అంటే ప్రకాశవంతమైన, అంటే మనం చేస్తున్న ఒక పనిలో ఎప్పుడు ప్రకాశవంతంగా మనం ఉండాలి అనేది ఒకటి ఎంచుకొని పెట్టడం జరిగింది.
ఓకే
దానికి ఇంకొక మీనింగ్ మనం డిజైన్ చేసుకున్నాం సార్.
ఓకే
రివాగ్లో అంటే రైట్ వే టు గ్లోబల్ అని కూడా చెప్పుకోవచ్చు.
ఓ ఓకే.
అయితే ఈ కంపెనీ యొక్క ట్యాగ్ లైన్ ఒకటి ఉంది సార్, చాలా పవర్ఫుల్గా ఉంటుంది. క్రియేట్ ఫ్యూచర్ అనే ఒక ట్యాగ్ లైన్ తోటి మన ముందుకు వచ్చింది సార్ ఈ కంపెనీ.
రివాగ్లో కంపెనీకి క్రియేట్ ఫ్యూచర్ అనేది tag line.
Tag line yes sir. అంటే మన యొక్క ఫ్యూచర్ని మన చేతిలో పెడుతుంది. అంటే నీ యొక్క ఫ్యూచర్ ఎలా కావాలంటే అలా తీర్చిదిద్దుకునే విధంగా ఈ ప్లాన్ ఉంటుందని ఒక ఆదేశం సార్, అంతే.
ఓకే, ఆలోచన. ఓకే, భవిష్యత్తుకు ఒక మంచి ఫ్యూచర్ ఇచ్చేటువంటి ట్యాగ్ లైన్తో వచ్చిందని చెప్పారు. గుడ్ సార్, బాగుంది. అంటే వింటుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇండియాలో నెట్వర్క్ మార్కెట్లు చాలా ఉన్నాయి కదా సార్.
ఎస్.
సో మరి రివాగ్లోలో ఏంటి స్పెషల్, మీరు రివాగ్లోనే ఎందుకు ఎంచుకున్నారు?
ఓకే, రైట్, గుడ్ క్వశ్చన్ అండి.
చాలా వరకు నెట్వర్క్ మార్కెటింగ్ అంటేనే చాలా ఎక్సలెంట్ ఫీల్డ్ అనమాట. అంటే ఈ ఇండస్ట్రీ చాలా గొప్పది.
Okay
కానీ ఈ ఇండస్ట్రీలో ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్ చాలా ఉన్నప్పటికీ కూడా ప్రతి కంపెనీలో కొన్ని ప్లాన్స్ ఉంటాయి సార్. ప్రతి కంపెనీకి ఒక ప్లాన్ ఉంటుంది.
okay
అంటే నేను చూసినంత వరకు, నేను స్టడీ చేసినంత వరకు ఇప్పటివరకు బేసిక్ లీడర్స్కి ఇమ్మీడియట్లీ డబ్బు ఇచ్చే ప్లాన్ అయితే ఎక్కడ చూడలేదు.
okay
so మరి ఇట్లా స్టార్టింగ్ లీడర్ కూడా డబ్బు తీసుకునే విధంగా రివాగ్లో యొక్క ప్లాన్ నాకు కనిపించింది కాబట్టి నేను రివాగ్లోని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
okay okay.
So that అట్లా ముందుకెళ్తున్నాను. ఈ కంపెనీలో ఉన్నటువంటి ప్లాన్లో బేసిక్ లీడర్కు అంటే తొందరగా డబ్బు ఇవ్వడం కాదు, ఇంకా చాలా ఫ్యూచర్స్ అయితే నేను చూసినాను సార్. అందుకనే నేను రివాగ్లోని ఎంచుకోవడం జరిగింది అన్నమాట.
సో అసలు రివాగ్లోలో ఏముంటాయి సార్? మామూలుగా బేసిక్గా ఇందులో ఈ Riwaglow Organics దొరికేటువంటి ఏంటి, అది ఏ రూపంలో ఉంటాయి?
Products.
Yes.
Okay, right sir. ఇది ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ అండి. ఇది ఇండియన్ కంపెనీ, మన తెలంగాణ కంపెనీ అని కూడా చెప్పుకోవచ్చు.
Okay okay
అంటే దీని యాజమాన్యం వచ్చేసి ఖమ్మం డిస్టిక్ అండి.
okay
ఇట్లా తెలంగాణ కంపెనీ అని చెప్పుకోవచ్చు. అయితే Riwaglo కంపెనీలో ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ కాబట్టి హోమ్ కేర్ ప్రొడక్ట్స్ ఉంటాయి, పర్సనల్ కేర్ ప్రొడక్ట్స్ ఉంటాయి, హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ ఉంటాయి, అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఉంటాయండి.
okay
అట్లాగే బేబీ కేర్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ క్యాటిల్ గ్రో కూడా తీసుకురావడానికి అవకాశం ఉంది సార్.
ఓకే. సో ఇట్లా అంటే ఇప్పుడు మీరు చెప్పినటువంటి ప్రొడక్ట్స్ బయటలో కూడా అవైలబుల్ ఉంటున్నాయి కదా సార్?
ఎస్ సార్, బయట కూడా ఉంది. ట్రెడిషనల్ మార్కెట్లో ఇప్పుడు నేను చెప్పిన ప్రొడక్ట్స్ అన్నీ అవైలబుల్గా ఉంది.
ఓకే. అవును.
కానీ మనము ట్రెడిషనల్ మార్కెట్కి డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్కి తేడా ఏంటి అంటే, ట్రెడిషనల్ మార్కెట్లో ప్రొడక్ట్ ఏదైతే ఉందో అది మనకు కొంచెం కెమికల్ ఫామ్ ఎక్కువగా ఉండే ప్రొడక్ట్ దొరకడం జరుగుతుంది.
ఓకే.
డైరెక్ట్ సెల్లింగ్లో ఆర్గానిక్ ప్రొడక్ట్ దొరకడం జరుగుతుంది. అంటే కెమికల్ అనేది చాలా శాతం తక్కువ ఉండడం జరుగుతుంది.
ఓకే.
ఇక్కడ పూర్తిగా ఉండదని చెప్పలేము, కానీ తక్కువ శాతంలో కెమికల్ ఉంటుంది. దాంతోపాటు మన పూర్వీకులు ఏదైతే మంచి హెల్త్ని స్వీకరించారో అలాంటి హెల్త్ని మళ్ళీ తిరిగి తీసుకురావాలంటే ఆర్గానిక్ బేస్డ్ ప్రొడక్ట్స్ ఉన్నటువంటి కంపెనీలో ఉంటే చాలా బాగుంటుంది సార్.
ఓకే.
అలా మనం దీన్ని చూజ్ చేసుకోవాలి. ఇంతే కాకుండా ట్రెడిషనల్ మార్కెట్లో మనకి ఒక డిస్కౌంట్ రాదు, రీపర్చేస్ ఆఫర్స్ ఉండవు.
ఓకే.
అట్లాగనే మనము కన్సిస్టెన్సీ కస్టమర్ అయినప్పటికీ కూడా, అంటే తెలుగులో నిర్దిష్టమైన కస్టమర్ అయినప్పటికీ కూడా మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉండవు.
ఓకే.
అంటే ఇప్పుడు మనం చూస్తున్నాము, గత 20 ఇయర్స్గా మనం పెద్దవాళ్ళు అయ్యాము, పెరిగి సామాన్ తెచ్చుకుంటున్నాము. అయినప్పటికీ కూడా ఎంత ప్రొడక్ట్ కన్జ్యూమ్ చేసినా కూడా మనకు తిరిగి కన్సిస్టెన్సీ ఆఫర్ కింద ఏమి ఇవ్వలేదు ట్రెడిషనల్ Market, right?
ఏమి ఇవ్వరు. Yes yes.
మరి అలాంటప్పుడు మనకి నెట్వర్క్ మార్కెటింగ్లో, డైరెక్ట్ సెల్లింగ్లో మనకు డిస్కౌంట్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మీడియేటర్స్ ఉండరు, మధ్యవర్తులు అనేది డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్లో ఉండదు.
Okay
అదే traditional మార్కెట్లో డిస్ట్రిబ్యూటర్స్ అని, రిటైలర్స్ అని, హోల్సేలర్స్ అని, C&F agents అని ఇలా చాలామంది ఉంటుంటారు.
okay okay
కానీ ఆ 4-5 మెంబర్స్ ఏదైతే మీడియేటర్స్ ఉన్నారో అది డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్లో ఉండదు. డైరెక్ట్ selling మార్కెట్లో direct company to customer product వెళ్ళిపోతుంది కాబట్టి అక్కడ మీడియేటర్స్కి ఇచ్చే కంప్లీట్ లాభం మొత్తం డిస్కౌంట్ రూపకంగా కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది.
Okay
కాబట్టి కస్టమర్స్కి ఒక 4-5 రకాల ఆఫర్స్ వస్తుంటాయి. దాంతోపాటు 100% ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వస్తుంది, దాంతోపాటు హెల్త్ వస్తుంది, వెల్త్ వస్తుంది సార్.
okay okay
అందుకని మనము నెట్వర్క్ మార్కెటింగ్లో డైరెక్ట్ సెల్లింగ్ ప్రొడక్ట్లో ఖచ్చితంగా ఉండాలి.
okay sir, అంటే మీరు చెప్పే విధానాన్ని బట్టి network market అంటేనే బాగుంటుందనే ఆలోచన ఉంది.
Yes sir.
కానీ ప్రజెంట్ జనరేషన్లో ఎక్కువ మార్కెట్లోకి చాలా నెట్వర్క్ మార్కెట్లు వచ్చాయి సార్.
Yes.
So ఈ నెట్వర్క్ మార్కెట్లు పూర్తిగా కొనసాగినాయి అంటే చాలా వరకు కొలాప్స్ అయినాయి మధ్యలోనే. కొన్ని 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 కంపెనీలు మంచిగా రన్నింగ్లో ఉన్నాయి, కానీ వాటిలలో ప్రొడక్ట్స్ యాక్చువల్లీ నెట్వర్క్ మార్కెట్లో ఉన్న ప్రొడక్ట్ ఆల్మోస్ట్ మంచి రిజల్ట్సే ఉంటాయి, మేము కూడా వాడాము.
Okay.
But కొన్ని మార్కెట్లు మాత్రం తాత్కాలికంగానే పోతున్నాయి సార్. సో అట్లాంటి మార్కెట్లో పబ్లిక్ ఎక్కువగా భయాందోళన చెందే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి సార్. సో మీరు చేస్తున్నటువంటి మార్కెట్లో ఇప్పుడు నేను మాట్లాడుతున్న దాని విధానాలకు ఏమన్నా భిన్నంగా ఉందా, అది తెలుసుకోవచ్చా?
ఎస్ సార్, ఉంది. ఎందుకంటే నెట్వర్క్ మార్కెటింగ్ అనేది చాలా రకాలుగా ఉంటుంది.
Okay
అంటే మనీ సర్క్యులేషన్ ప్లాన్స్ ఉంటాయి, product based companies ఉంటాయి, మనీ సర్క్యులేషన్ సంబంధించినటువంటి కంపెనీస్ ఉంటాయి.
okay
కానీ ఇప్పటివరకు ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్ అనేది ఏది కూడా క్లోజ్ కావడం జరగలేదు.
ఓకే.
ఏదన్నా జరిగినా కూడా ఒక 5%, 2%, 3% తప్ప లాస్ట్ 50 ఇయర్స్ నుంచి నడుస్తున్న కంపెనీస్ ఉన్నాయి, 20 ఇయర్స్ నుంచి నడుస్తున్న కంపెనీస్ ఉన్నాయి, ఈ మధ్యలో 10-15 ఇయర్స్ నుంచి నడుస్తున్న కంపెనీస్ ఉన్నాయి, రీసెంట్గా ఒక 3-4 ఇయర్స్ నుంచి కూడా లాంచ్ అయ్యి నడుస్తున్న కంపెనీస్ ఉన్నాయి. మీరు మేజర్గా చూసుకుంటే మనీ సర్క్యులేటెడ్ కంపెనీస్ మూతపడ్డ దాఖలు ఉంది, కానీ ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్ మూతపడిన దాఖలు ఎక్కడా లేదు. ఒకవేళ అలా ఏమైనా ఉంది అంటే మినిమం ఏదైనా యాజమాన్యం ప్రాబ్లం వల్ల కావచ్చు, అలా ఏమైనా అయ్యి ఉండొచ్చు.
Okay
కానీ 100%లో 98% ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్ ఏది కూడా స్టాప్ కాకుండా నడుస్తున్న వ్యవధిలో ఇప్పుడు మనం చూస్తున్నాం అన్నమాట.
okay okay
కానీ డెడ్ సెల్లింగ్లో ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలో మీ ఇంట్లోకి ఒక నెలకి 3000 రూపాయలు సామాన్ పడుతుంది అనుకోండి ఆల్ కేటగిరీస్లో. మీరు అక్కడ కొనుక్కునే బదులు ఇక్కడ కొనుక్కుంటే 3000కి 3000 రూపీస్ ప్రొడక్ట్ వస్తుంది, 10+ product ఫ్రీగా వస్తుంది.
okay okay
అంటే 10% ప్రొడక్ట్ ఫ్రీగా వస్తుందంటే మీరు పెట్టిన 3000కి 3300 రూపాయల ప్రొడక్ట్ తెచ్చుకుంటున్నారు.
okay ఓకే
మళ్ళీ కన్సిస్టెన్సీ ఆఫర్లోకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మీకు నష్టమేం లేదు.
okay
so that పోతుంది పోతుంది కంపెనీ అంటున్నారు, పోయినా మీ ప్రొడక్ట్ మీకు వస్తుంది, మీరు పెట్టిన దాంట్లో ఏం లాస్ కావట్లేదు.
okay
అంటే ఇందులో మీరు కస్టమర్గా ఉండొచ్చు, డిస్ట్రిబ్యూటర్గా ఉండొచ్చు, ఒక బిజినెస్ మ్యాన్గా ఉండొచ్చు.
okay
ఇంకొంచెం ఈ మధ్యలో వచ్చినటువంటి కంపెనీస్ చాలా వరకు మంచి ప్లాన్స్ తీసుకొస్తున్నాయి. సో that అందులో రివాగ్లో అనేది కస్టమర్గా జాయిన్ అయిన మనము కంపెనీలోనే one of the proud member అయ్యే అవకాశం కూడా మన రివాగ్లో కల్పిస్తుంది. మరి ఇలాంటి అవకాశం కూడా ఇప్పుడు నేను ఉన్నటువంటి ప్లాన్లో ఉంది sir.
okay okay, good sir. అంటే ఒక కస్టమర్గా జాయిన్ అయిన పర్సన్ కంపెనీ పార్ట్నర్ అవ్వడం అంటే ఆషామాషి కాదు సార్.
ఎస్,
అంటే
తన ఎఫర్ట్ ఉంటే నిజంగా ఒక దమ్మున్న పర్సన్ అయితే అలా ఎఫర్ట్ అంతా యూజ్ చేస్తే కంపెనీలో వన్ ఆఫ్ the partner అయ్యే అవకాశం కూడా రివాగ్లో కల్పిస్తుంది.
Okay okay. So okay sir, అంటే మీరు చెప్తున్నటువంటి ఫ్యూచర్స్ అయితే బాగున్నట్టుగా అనిపిస్తుంది. సో మన యూజర్స్ కూడా చాలామంది నెట్వర్క్ మార్కెట్లో పనిచేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మనము ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు. నెట్వర్క్ మార్కెట్లో ఉన్నటువంటి ప్లాంట్స్ వివిధ కంపెనీలు వివిధ రకాలుగా ఉంటాయి. సో ఈ ప్లాంట్స్ ప్రొడక్ట్స్ ఏంటి అనే విషయాన్ని మాత్రమే మనం డిస్కస్ చేస్తున్నాం. ఓకే సార్, దాంతోపాటుగా ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి కంపెనీ, మీరు చెప్తున్నటువంటి Riwaglow Organics ఎంత టైం అయింది సార్ మార్కెట్లోకి వచ్చి?
సార్, అఫీషియల్గానైతే 15 మంత్స్ అవుతుంది.
ఓకే,
సో మనము లాంచ్ చేసుకున్నదైతే ఫిబ్రవరి 14, 2024 రోజు ఈ కంపెనీ లాంచ్ చేయడం జరిగింది.
just 1 year complete.
Yes, 1 year company.
Okay
February 19 రోజు ఒక 5 ప్రొడక్ట్స్తో లాంచ్ అయింది ఈ కంపెనీ.
okay
company MD గారు వచ్చేసి వాషం రాధాకృష్ణ గారు, Nelakondapalli sir, Khammam district.
okay okay, మన Telangana person.
తనకి yes sir, yes, Telangana person, గర్వంగా చెప్పుకోవచ్చు.
Okay okay ఓకే
అట్లాగే సార్కి వచ్చేసి 10 to 12 years network మార్కెటింగ్లో ఎక్స్పీరియన్స్ ఉంది. దాంతోపాటు సార్ వచ్చేసి ఒక 8 lakhs నుంచి 9 lakhs earn చేసినటువంటి పర్సన్ అని చెప్పుకోవచ్చు. సో వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ తోటి ఈ కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది.
okay.
అయితే నిజంగా ఈ కంపెనీ ఎందుకు స్టార్ట్ చేశారు అనేది కూడా నేను ఒక 2 విషయాలలో మీకు చెప్తాను సార్.
Oh sure sir, welcome.
చాలా వరకు Network మార్కెటింగ్లో డబ్బు ఉందని చాలామంది నమ్ముతున్నారు, కానీ ఇక్కడ సక్సెస్ కాలేకపోతున్నాము అని చెప్పేసి కొందరు చెప్తున్నారు.
Okay
అయితే నెట్వర్క్ మార్కెట్లోకి వచ్చిన వాళ్ళు అందరు సక్సెస్ కావాలని ఏం లేదు.
okay
so success కాకపోవడానికి కొన్ని కారణాలు ఉంటాయి.
okay
మరి ఇలాంటి ప్లాన్స్లోకి డబ్బు ఉందని ఎవరైతే యువత వస్తున్నారో మరి వాళ్ళకి ఒక బెస్ట్ ప్లాన్ అందించి వాళ్ళు డిసప్పాయింట్ కాకుండా ఉండే విధంగా ఒక ప్లాన్ని క్రియేట్ చేయాలన్నదే మన Riwaglow management యొక్క ఉద్దేశం అనమాట. మరి ఇలాంటి ఉద్దేశంతో ఒక the best ప్లాన్ని తీసుకొచ్చింది రివాగ్లో.
okay ఓకే.
సో అంటే ఎవరైతే కొన్ని అడల్ట్స్ని ఎదుర్కొంటున్నారో, ఎవరైతే సమ్ వాల్యూమ్స్ని మెయింటైన్ చేయలేకపోతున్నారో, ఎవరైతే కొన్ని ప్లాన్స్ ద్వారా సఫర్ అయి బ్యాక్ అయిపోతున్నారో అలాంటి యువతి యువకులందరికీ కూడా ఒక మంచి ప్లాన్ని తీసుకొచ్చి మన ముందుంచి స్టార్టింగ్ బేసిక్ లీడర్ దగ్గర నుంచి కూడా డబ్బు తీసుకునే విధంగా ఈ ప్లాన్ని రూపొందించడం జరిగిందనమాట.
Okay, yes sir, మేము కూడా విన్నాం సార్ చాలా నెట్వర్క్లో.
Yes sir.
అఫ్కోర్స్ కొన్ని కంపెనీలలో అయితే లీడర్స్ ఒక 2-3 సంవత్సరాలు కష్టపడ్డ టైంలోనే కొందరు కార్లు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద టీం ఉంటుంది వాళ్ళ అండర్లో, పలు జిల్లాలలో వాళ్ళ టీం పనిచేస్తూ ఉంది. సో అట్లా విన్నాము. దాంతోపాటుగా అట్ the same time కొంతమంది నెట్వర్క్ మార్కెట్లో పోయి నష్టపోయినాము, చాలా డబ్బు ఖర్చు అయింది అని చెప్తూ ఉంటారు కదా సార్. సో అసలు సరే సక్సెస్ఫుల్, ఓకే, సక్సెస్ అయితే సంతోషం, బట్ ఈ నష్టపోయిన వాళ్ళు ఎందుకు అవుతున్నారు అంటారు సార్? అంటే ఈ ఎక్కువ పెట్టుబడి పెట్టి మేము నష్టపోయినాం అంటూ ఉంటారు కదా, ఒక్కసారి క్లారిటీ ఇస్తారా మాకు? అసలు నెట్వర్క్ మార్కెట్లో పెట్టుబడి ఎందుకు పెడతారు?
సో చెప్పుకోవచ్చు సార్.
ఓకే.
విషయం ఏంటి అంటే నిజంగా నెట్వర్క్ మార్కెటింగ్లో ఇన్వెస్ట్మెంట్ అయితే ఉండదు.
ఓకే.
ఎందుకు అంటే మీకు ఏదైతే నీడ్ ప్రొడక్ట్ ఉంటుందో అది మీరు కొనుక్కొని మీకు ప్రొడక్ట్ నచ్చితే ఇతరులకు ప్రమోట్ చేయడమే network marketing, direct selling market యొక్క విధి విధానం.
Okay. Okay.
మరి ఇలాంటి విధి విధానంలో టీమ్స్ ఉంటాయి. కొన్ని టీమ్స్ కడుతూ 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 ఒక టీంలో సమ్ వాల్యూమ్ వచ్చినప్పుడు ఇంకొక టీంలో వాల్యూమ్ రాకను, లేదా ఒక సైడ్ వాల్యూమ్ కోసము కొన్ని కంపెనీస్ యొక్క ప్లాన్ను బట్టి చెప్తున్నాను నేను.
Okay. Okay.
అవి మెయింటైన్ కాక అవి మెయింటైన్ చేస్తే ఒక టైటిల్ వస్తుంది, సమ్ డబ్బు వస్తుందని చెప్పేసి చాలామంది ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అంటే టీంతో చేయించాల్సిన పని టీంతో చేయించలేక తను ఓన్గా ఇన్వెస్ట్మెంట్ పెడుతూ సమ్ వాల్యూమ్ పాయింట్లను క్రియేట్ చేస్తూ నేను అందులో ఒక టైటిల్ తీసుకోవాలను ఎగ్జైటింగ్ అను, డబ్బు తీసుకోవాలని ఎగ్జైటింగ్ అను కొంత ఫీల్ అవుతూ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు.
Okay. Okay. Okay.
నేను చెప్పేది ఏంటంటే నెట్వర్క్ లీడర్స్ అందరికీ చెప్పేది ఏంటంటే ఎవరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. ఎందుకంటే మనం వితౌట్ ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ అని మన లైఫ్ లైనర్స్కి చెప్తూ ప్రమోట్ చేస్తున్నాము.
Okay. Promote చేస్తున్నారు. Yes.
మరి ఇన్వెస్ట్ చేసి డిస్టర్బ్ కావడం అనేది సరి అయిన పద్ధతి కాదు. నిజంగా మోసపోతున్నాము, నష్టపోతున్నాము అనే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎంతో కొంత ఇన్వెస్ట్ చేసి ఉంటారు, వాళ్ళ యొక్క టైటిల్స్ పెంచుకోవడానికో లేదా చెక్ చూపించుకోవడానికో.
Yes. Yes.
అది సార్, ఆ విధంగా నష్టపోతారు తప్ప నెట్వర్క్ మార్కెటింగ్లో డైరెక్ట్ సెల్లింగ్ ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలో ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ ఉండదు.
Okay.
మన నీడ్స్ మనం తీసుకోవడమే జరుగుతుంది.
ఓకే. సో వీలైనంత వరకు కస్టమర్గా ఉంటే బాగుంటుంది అండ్ ప్రమోట్ చేసుకుంటే బాగుంటుంది.
మనలాంటి కస్టమర్స్ని మనలాంటి కస్టమర్స్కి ఎక్కువ ప్రొడక్ట్ రిపోర్ట్ చేసుకుంటూ మన ప్లాన్ రిఫర్ చేసుకుంటూ పెద్ద టీంని కట్టినట్టయితే నెట్వర్క్లో అద్భుతాలు సృష్టించవచ్చు.
జస్ట్ మీరు రిఫర్ చేసుకోవాలి అంతే. ఓకే. ఈ డౌట్ మాకు ఎప్పుడు ఉండిపోయింది. సో అసలు నెట్వర్క్ మార్కెట్లోకి వచ్చి ఎందుకు నష్టపోతారు అనే క్లారిటీ అయితే మీరు మీ ద్వారా మాకు వచ్చింది సార్. Thank you. So ఇప్పుడు మీరు వచ్చిన కంపెనీలో 1 year పూర్తి చేసుకున్న సందర్భంగా మీ దగ్గర ఎంతమంది లీడర్స్ ఉన్నారు, ఎంతవరకు ఎర్న్ చేస్తున్నారో తెలుసుకోవచ్చా?
సో that తెలుసుకోవచ్చు sir, sure.
Okay. Okay.
Yes sir, మంచి గుడ్ క్వశ్చన్ అడిగారు. నేను Riwaglow Organics ప్రైవేట్ లిమిటెడ్లో గత 1 ఇయర్గా జర్నీ చేస్తున్నానండి.
Okay.
Company starting నుంచి నేను కంపెనీలో జర్నీ చేస్తున్నాను. ఏదైతే నేను కంపెనీని నమ్మి, కంపెనీ మేనేజ్మెంట్ని నమ్మి కంపెనీతో పాటు జర్నీ చేస్తున్నానో ఈ కంపెనీలో నేను ఫస్ట్ మంత్గా మంచి ఇన్కమ్ తీసుకున్నాను సార్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి 68,000. ఇందులో నేను తీసుకున్నటువంటి ఈ 1 ఇయర్లో తీసుకుంటున్నటువంటి హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 2,35,000 సార్.
Oh super sir.
So నాతో పాటు నేను తీసుకోవడం కాదు, ఇప్పుడు నా లైఫ్ లైనర్స్లో 7 members leaders 1 lakh plus income తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు 1 Year టైంలో.
Oh super sir. Okay.
అట్లాగే 25,000 నుంచి 50,000 తీసుకునే లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 150 ప్లస్ మెంబర్స్ ఉన్నారు.
Okay.
So 5,000 కానుంచి 2,35,000 తీసుకునే మధ్య పీపుల్స్ని తీసుకుంటే 1,252 మంది ఉన్నారు సార్.
వన్ ఇయర్ జర్నీలో.
Super sir.
Complete నా టీం మొత్తంలో 3000 ప్లస్ పీపుల్స్ ఉంటారు.
ఓకే, అంటే ఇక్కడ తెలంగాణ వరకే ఉన్నారా, బయటలో కూడా ఉన్నారా?
లేదు సార్, టీం వచ్చేసి తెలంగాణలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది, ఛత్తీస్గఢ్లో ఉంది, ఒరిస్సాలో కూడా కొత్తగా టీం బిల్డ్ చేస్తున్నాము. నేను రీసెంట్గా కర్ణాటకలో కూడా కొత్తగా టీం బిల్డ్ చేయడానికి ప్లాన్స్ ఉన్నాయన్నమాట.
ఓకే ఓకే. నెట్వర్క్ మార్కెట్లోకి రావడానికి ఏమన్నా ఎడ్యుకేషన్ అడుగుతారా సార్?
ఏ నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీ కూడా మీ ఎడ్యుకేషన్ ఏంటి, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మీరు ఇందులో ఎంత సీనియారిటీ కలిగి ఉన్నారని ఏ నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీ అడగదు. సో that ఇది ఒక షాప్ అనమాట.
Okay okay
అసలు విషయానికి వస్తే దీన్ని ఏదో పెద్ద పొలిటికల్ చేస్తుంటారు కొందరు లీడర్స్, కానీ ఇది ఒక షాప్ సార్. ఈ షాప్లో మీరు ఒక ఐడి తీసుకొని ఒక కస్టమర్గా ఉంటే మీకు బయట ట్రెడిషనల్ మార్కెట్లో దొరకని ఒక 5-6 రకాల లాభాలు దొరుకుతాయి అంతే.
okay okay
కానీ ఎలాంటి ఎడ్యుకేషన్ కానీ, ఎక్స్పీరియన్స్ కానీ, సర్టిఫికెట్స్ కానీ ఇక్కడ అడగరండి. జస్ట్ ఒక ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు, అకౌంట్ నెంబరు ఉంటే సరిపోతుంది, మెయిల్ ఐడి ఉంటే సరిపోతుంది.
ఓకే. నెట్వర్క్ మార్కెట్లో కొంతమంది ఇప్పుడు మీరు చెప్పిన విధంగా బ్యాంక్ అకౌంటు, ఆధార్ పాన్ల ద్వారా ఏమైనా ఫ్రాడ్ జరిగే అవకాశాలు ఉంటాయా?
లేదు సార్, అస్సలు జరగదు. కంపెనీస్ అన్నీ కూడా చాలా గోప్యంగా మీ యొక్క అంటే అకౌంట్ కావచ్చు, ఆధార్ కావచ్చు, చాలా గోప్యంగా ఉంచుతుంది. అలాంటప్పుడు కొన్ని నెట్వర్క్ కంపెనీస్లో సమ్ లాట్ ఆఫ్ పీపుల్స్ ఉన్నారు, కోట్ల మంది ఉన్నారు. కొన్ని XYZ కంపెనీస్ని తీసుకుంటే 2-3 కోట్లు, 5-6 కోట్ల మంది ఉన్నారు.
ఓకే ఓకే.
అలాంటి సిచ్యువేషన్లో ఎలాంటి అంటే మిస్అండర్స్టాండింగ్ కావచ్చు, మిస్టేక్ కానీ జరగదు సార్.
ఓకే.
ఖచ్చితంగా మీ యొక్క సీక్రెట్స్ అంటే ఏదైతే ఉందో ఆధారు, పాను, మీ యొక్క పర్సనల్ డేటాని చాలా గోప్యంగా ఉంచడం జరుగుతుందన్నమాట. ఇది ఎక్కడ కూడా ఫ్రాడ్ అనేది జరగదు.
ఓకే.
దీన్ని మీరు కంప్లీట్గా నమ్మచ్చు.
ఓకే. ఓకే.
ఎందుకంటే నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, నేను నెట్వర్క్ మార్కెటింగ్లో స్టార్టింగ్లో జాయిన్ అయినప్పుడు మీలాగే నన్ను Aadhaar card, PAN card details ఇవ్వమన్నప్పుడు భయపడ్డాను సార్, వాస్తవంగా భయపడ్డాను.
Yes sir. Okay
ఎందుకంటే ఆ రోజు నాడు నా అకౌంట్లో 87 లక్షలు ఉన్నాయి.
ఓకే.
అంటే ఏమైనా మిస్టేక్ జరిగితే నేను ఎవరిని అడగాలి అనేది భయమైంది. కానీ నాకు చాలా గట్టి కాన్ఫిడెంట్ లెవెల్ నమ్మకం అయితే ఉంది సార్, నెట్వర్క్ మార్కెటింగ్లో మన పర్సనల్ డాటా ఎక్కడ కూడా mistake జరగదు.
Okay ఓకే.
ఇది
కొత్తగా నెట్వర్క్ మార్కెట్కి రావాలనుకునే వాళ్ళకి మీరు ఏం సూచిస్తారు?
ఎస్ సార్, చాలా అవకాశాలు ఉన్నాయి నెట్వర్క్ మార్కెటింగ్లో. అంటే మనము ఏదేని ఏ సెక్టార్లో చేసేటప్పటికీ కూడా మనం ఏ బిజినెస్ చేస్తున్నా సరే, ఏ ఉద్యోగం చేస్తున్నా సరే, అది ప్రైవేట్ సెక్టార్ అయినా సరే, గవర్నమెంట్ సెక్టార్ అయినా సరే, ఏ సెక్టార్లో మనం ఉన్నా సరే అక్కడ టైం ఫ్రీడమ్ ఉండదు, మనీ ఫ్రీడమ్ కూడా ఉండదు.
ఓకే. Yes.
అంటే అట్లాగే రిలేషన్ ఫ్రీడమ్ ఉండదు, Education freedom ఉండదు, ఏది ఉండదు.
Okay.
సో ఇది నేను బాగా గమనించాను నెట్వర్క్ మార్కెటింగ్లో. సపోజ్ నేను ఉద్యోగం చేస్తున్నాను అనుకోండి, మార్నింగ్ 9కి వెళ్ళి ఈవినింగ్ 5కి రావాలి.
అవును, డెఫినెట్గా.
సో నాకు టైం ఫ్రీడమ్ దొరకదు, అక్కడ టైం ఫ్రీడమ్ పోయింది.
అవును. ఓకే.
అట్లాగే నేను చేస్తున్న జాబ్లో నా ఇన్కమ్ 1 lakh అనుకోండి, నాకు 1,50,000 అవసరం ఉంది రేపు అంటే నాకు మనీ ఫ్రీడమ్ ఉండదు అక్కడ, నేను తీసుకోలేను ఎక్కువ.
ఓకే.
సో అట్లాగే రిలేషన్ ఫ్రీడమ్ ఉండదు. నేను సపోజు మా సిస్టర్ పెళ్ళికి ఒక వారం రోజులు వెళ్ళాలంటే నేను వారం రోజులు సెలవు పెట్టడానికి ఏ సెక్టార్లో కుదరదు. అదే నెట్వర్క్ సెక్టార్లో యాక్చువల్గా 100% టైం ఫ్రీడమ్ దొరుకుతుంది.
ఇది చాలా, ఇప్పుడు మీరు చెప్పిన సమస్య చాలా మందికి ఉంటుంది. ఎందుకంటే ఎంప్లాయీస్లో చాలా మంది నర్వస్ అవుతుంటారు, సఫర్ అవుతుంటారు.
100%
కనీసం మా దగ్గర బంధువుల పెళ్ళికి కూడా పోలేకపోయినానని కూడా ఫీల్ అవుతూ ఉంటారు.
అంటుంటారు సార్.
ఎస్ సార్, అవును.
సో అలాంటి ప్రాబ్లమ్స్ అయితే నెట్వర్క్ మార్కెటింగ్లో ఉండదు. నెట్వర్క్ మార్కెటింగ్లో టైం ఫ్రీడమ్ ఉంటుంది, మనీ ఫ్రీడమ్ ఉంటుంది, రిలేషన్ ఫ్రీడమ్ ఉంటుంది సార్, ఎడ్యుకేషన్ ఫ్రీడమ్ కూడా ఉంటుంది. రేపు మీరు డిఎస్సి పడింది, రేపు సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నారు, గ్రూప్ 1 గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నారు. అప్పుడు 3 months ఇంట్లో కూర్చొని ప్రిపేర్ అయ్యి మళ్ళీ వచ్చి బిజినెస్ చేసుకున్నా కూడా మీకు నెట్వర్క్ మార్కెటింగ్ welcome చెప్తుంది. సో మీరు ఆగిపోయారని చెప్పేసి మీ టీం ఆగదు, టీం వర్క్ చేస్తుంది, మనకు ఎంతో కొంత మనీ ఎర్న్ అవుతుంది.
ఓకే.
ఇలాంటి మంచి అవకాశం నెట్వర్క్ మార్కెటింగ్లో ఒక్క దగ్గర దొరుకుతుంది సార్, మనకి ఎక్కడ కూడా దొరకదు.
ఓకే.
Yes sir.
So network market ఇలా ఎంతకాలం కొనసాగుతుంది అనేది మనకి ఎలా ఏమైనా కాన్ఫిడెన్స్? లాస్ట్ కరోనా వచ్చింది, కరోనా టైంలో ఎక్కడికక్కడ జనజీవన స్రవంతి అంతా స్తంభించిపోయింది. అంటే ఇన్ కేస్ జరగకూడని జరిగినా కానీ, అనేక ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా కానీ, సో ఈ నెట్వర్క్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి ఇంట్లో కూర్చున్న డబ్బు వస్తుందని వింటూ ఉన్నాం. ఇది ఎట్లా సాధ్యమవుతుంది సార్ మామూలుగా?
Yes 100% sir, good question. నిజంగా ఎలాంటిది ఏదైనా విపత్తు జరిగితే, లాస్ట్ మనము 2019 నుంచి 21 దాకా ఒక విపత్తు చూసాము.
Okay. Yes sir, yes.
కానీ అక్కడ వివిధ సెక్టార్లు అన్నీ జీరో అయ్యాయి.
Okay.
కానీ నేను చేసిన అనలైజ్లో ఒక మెడికల్ సెక్టారు, ఒక నెట్వర్క్ సెక్టార్లో ఉన్న వాళ్ళు మాత్రమే డబ్బు తీసుకోగలిగారు ఆ టైంలో. సో నిజంగా నేను ఈ సెక్టార్లోకి రావడానికి కారణం కూడా ఇదే అనమాట.
Okay.
సో నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ఎక్కడ జీరో కాదు సార్. ఎందుకంటే మనం జరిగిపోయిన కరోనాను తీసుకుంటే అక్కడ అంతకుముందుకు ఈ సప్లిమెంట్స్ కానీ, ఈ ఇంగ్రీడియంట్స్ కానీ, ఈ ఆయుర్వేదం మీద కానీ, మినిమం శానిటైజర్ మీద కూడా ఎవరికి ప్రికాషన్స్ తెలియదు.
Yes.
కానీ ఆ కరోనా వల్ల చాలామంది చాలా పద్ధతులు నేర్చుకోవడం జరిగింది.
అవును అవును.
అక్కడ నుండి నెట్వర్క్ మార్కెటింగ్లో ఉండేటటువంటి సప్లిమెంట్స్ కావచ్చు, ఆయుర్వేద ప్రొడక్ట్స్ కావచ్చు, ఈ శానిటైజర్స్ అవన్నీ కావచ్చు, విపరీతంగా సేల్ పెరిగింది. అప్పుడు నెట్వర్క్ మార్కెటింగ్ పోలేదు, డెవలప్ అయింది ఆ సిస్టంలో.
ఓకే. ఓకే.
అంటే ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ఎప్పుడు కూడా డల్ కాదండి. ఎందుకు అంటే ఇది ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ కాబట్టి, అంటే FMCG products ఇందులో ఉంటాయి కాబట్టి, ఫాస్ట్ మూవింగ్ కస్టమర్ గూడ్స్ ఉంటాయి కాబట్టి, ఏది జరిగినా మనం పళ్ళు తోముకోవడం ఆపం, మనం రెగ్యులర్గా వంట చేసుకోవడం ఆపం, మన నిత్యావసర వస్తువులు ఏదైతే ఉంటాయో అదే నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలో ఉంటాయి కాబట్టి అది ఎప్పుడు కూడా స్తంభించిపోవడానికి అవకాశం లేదు సార్.
ఓకే. ఓకే. ఓకే.
ఈ మార్కెట్ అనేది ఎప్పటికీ గ్రో అవుతుంటుంది కానీ డౌన్ కాదు, అలాంటి అవకాశం లేదు.
ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి నెట్వర్క్ మార్కెట్లో అన్ని నెట్వర్క్ మార్కెట్లలో ఆర్గానికే ఉంటుందా సార్? అంటే న్యాచురలే
ఎస్ సార్, ఎస్ సార్, ఇప్పుడు ఏ కంపెనీ అయినా సరే మంచి ప్రొడక్ట్ ఇస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఏ కంపెనీని కూడా ప్రొడక్ట్ బాగలేదని చెప్పడానికి అస్సలు అవకాశం లేదు. ఎందుకు అంటే ఇది వితౌట్ యాడ్లో ఉంటుంది కాబట్టి డైరెక్ట్ మనము మౌత్ టు మౌత్ పబ్లిసిటీ అయ్యే ప్రొడక్ట్ కాబట్టి మంచి ప్రొడక్ట్ని రెడీ చేస్తుంది.
ఓకే. ఓకే.
అంటే ట్రెడిషనల్ మార్కెట్లో దొరికే ప్రొడక్ట్ కంటే చాలా మంచి ప్రొడక్ట్ మీకు డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్లో దొరకడానికి 100% అవకాశం ఉంది.
ఓకే.
నమ్మాలి మనము.
ఓకే.
100% ఆర్గానిక్ ప్రొడక్ట్ దొరుకుతుంది, ఆయుర్వేద సంబంధించినటువంటి ప్రొడక్ట్ కూడా దొరుకుతుంది. చాలా మంచి ప్రొడక్ట్ దొరుకుతుందని అయితే నేను నమ్ముతున్నాను సార్. 100% అన్ని కంపెనీస్లలో మంచి ప్రొడక్ట్ దొరుకుతుందండి. ఏ ఒక్క కంపెనీ చెప్పడానికి లేదు. ప్రొడక్ట్ బేస్డ్ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు ఇచ్చే ప్రతి ప్రొడక్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
ఎస్.
మీరు చెప్తున్నటువంటి Riwaglow Organics బయట ఉన్నటువంటి వేల నెట్వర్క్ మార్కెట్లకి మీరు చెప్తున్నటువంటి Riwaglow Organics ఏంటి వేరియేషన్ ఏముంటుంది, స్పెషల్ ఏం చెప్పుకోవచ్చు మీ దాంట్లో?
సో మనది కూడా ఎఫ్ఎంసీజీ ప్రొడక్ట్స్ అని చెప్పుకోవచ్చు, కానీ చిన్న డిఫరెన్స్ ఉంటుందండి.
ఓకే.
ఏంటంటే మన దగ్గర ప్లాన్ చేంజ్ ఉంటుంది.
ఓకే.
వేరే నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీస్కి మన నెట్వర్క్ కంపెనీకి ప్లాన్ చేంజ్ ఉంటుంది.
అంటే ప్రొడక్ట్ కూడా వేరియేషన్ ఉంటుంది కదా సార్?
ఇట్లా చేంజ్ ఉంటుంది సార్, ఉంటుంది సార్.
ఓకే.
సో మన దగ్గర ప్రొడక్ట్ వచ్చేసి ఆయుర్వేదాలో విత్ జ్యూస్ are drops విభాగాల్లో దొరుకుతుంది.
ఓకే.
ఎక్కడ కూడా ట్యాబ్లెట్ కావచ్చు, క్యాప్సూల్స్ కావచ్చు, మన దగ్గర దొరకదు.
ఓకే.
మరి దీనికి రీజన్ ఏంటి అంటే ఏదైనా ఒక డిసీజ్ వచ్చినప్పుడు ఒక పేషెంట్కి కావచ్చు, ఒక పర్సన్కి కావచ్చు, ట్యాబ్లెట్ రూపకంగా, క్యాప్సూల్స్ రూపకంగా ఇస్తే తగ్గిన దానికంటే జ్యూస్ రూపకంగా, లిక్విడ్ రూపకంగా, డ్రాప్స్ రూపకంగా ఇస్తే తొందరగా రిక్వైర్మెంట్ తీసుకోవచ్చు, అంటే రికవరీ చేసుకోవచ్చు, Recovery చేసుకోవచ్చు.
రికవరీ అంటే glucose type. Yes. Okay.
Just fun of salon లాగా, అంటే ఎక్కువ డిసీజ్లో ఉన్న పేషెంట్కి సెలూన్ ఇస్తారు, టాబ్లెట్ ఇవ్వరు.
Yes. Yes. అవును.
సో అట్లా అంటే తొందరగా రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో that మనది ఆయుర్వేద ఫార్ములా ఉన్నటువంటి ప్రొడక్ట్ అనమాట. సో మన దగ్గర ప్రొడక్ట్ అనేది చాలా మంచి రిజల్ట్స్ తీసుకోవచ్చు.
ఇప్పుడు రివాగ్లోలో ఎన్ని రకాల కేటగిరీలో ఉన్నాయి sir products?
4 types of categories ఉన్నాయి sir.
4 types.
Home care, personal care, health care, agriculture care, ఈ విధంగా 4 టైప్స్ ఆఫ్ కేటగిరీస్ ఉన్నాయి.
మేము ఎవరికైనా ప్రమోట్ చేస్తే మాకేమైనా బెనిఫిట్స్ ఉంటాయా?
ఎస్ సార్, 100% బెనిఫిట్ ఉంటాయి. ఇది మంచి క్వశ్చన్. మనకేదైతే డైరెక్ట్ సెల్లింగ్లో తీసుకున్నటువంటి ప్రొడక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రొడక్ట్ని మనం వాడుకుంటూ, మనం కన్జ్యూమ్ చేస్తూ, మనకు బాగా నచ్చినప్పుడు వేరే వాళ్ళకి ప్రమోట్ చేయడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి.
Okay.
ఇలాంటి బెనిఫిట్స్ అనేటిది ఏ విధంగా ఉంటాయి అనేది మన బిజినెస్ ప్లాన్ ద్వారా తెలుసుకోవచ్చు.
Okay.
Lot of benefits ఉంటాయి సార్.
Okay.
ఈ బెనిఫిట్స్ని మన యొక్క బిజినెస్ ప్లాన్ ద్వారా మనం తెలుసుకుందాం.
Okay sir, thank you sir.
Thank you sir.
So leaders, okay, ఈరోజు నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంటి, నెట్వర్క్ మార్కెట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటి, ట్రెడిషనల్ మార్కెట్కి నెట్వర్క్ మార్కెట్కి difference, at the same time 2024లో start అయ్యి రన్నింగ్లో ఉన్నటువంటి కంపెనీ డీటెయిల్స్ తెలుసుకున్నాం. సో ఈ మీ కంపెనీలో ప్రజెంట్ ఇప్పుడు మీరున్నటువంటి పిన్ టైటిల్, దాంతోపాటుగా పర్ మంత్ ఎంతవరకు ఎర్న్ చేస్తున్నారు సార్, చెప్పగలరా?
Yes sir, sure sir.
Okay.
Right sir, ఇప్పుడు నేను Riwaglow Organics ప్రైవేట్ లిమిటెడ్లో as a royal diamond director sir.
Okay.
నేను రాయల్ డైమండ్ డైరెక్టర్గా ఈ కంపెనీలో హైయెస్ట్ నా ఇన్కమ్ 2,35,000 ఎర్న్ చేశాను.
ఓకే.
లాస్ట్ మంత్ నేను 2,08,000 తీసుకున్నాను సార్.
ఓకే.
అంటే బిజినెస్ అన్నప్పుడు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి.
ఉంటా.
సో ఈ విధానంలో ప్రజెంట్ అయితే 2 lakhs plus income earn చేస్తున్నాను.
Okay, super sir. Riwaglow plan వచ్చేసి వాటన్నిటికీ భిన్నంగా ఉందనేసి సార్ చెప్తా ఉన్నారు. అసలు ప్లాన్ ఎలా ఉంటుంది అనే విషయాలను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you sir, thank you very much.
Thank you sir, thank you so much.
Thank you.